ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య భాగం నుండి యేసుక్రీస్తు ప్రభు ప్రకటించిన సువార్త పరిచర్యలో భాగంగా యోహాను సువార్త 10వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాము. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక, గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు. గొర్రెల దొడ్డిలో ప్రవేశించడు వాడు. గొర్రెల దొడ్డిలో ప్రవేశింపక వారు వేరొక మార్గం తీసుకుంటాడట. అనగా పక్క మార్గము, అది రాజమార్గం కాదు. లేకపోతే గొర్రెలు ధైర్యంగా నిటారుగా దొడ్డిలోకి వెళ్ళే మార్గం కాదు. కానీ ఆ దొడ్డి ద్వారమున ప్రవేశించక వేరొక మార్గం ఎక్కడో చూసుకున్నాడు. ఆ మార్గమున చాలా రహస్యముగా ప్రవేశించేవాడు. ఆ ద్వారము, రహస్య ద్వారము తీసుకొని ఆ రహస్య ద్వారము గుండా ఎక్కువాడు, ఎక్కుతాడు. దేనికండి? ఇలాగా సందులో నుంచో లేకపోతే ఇలా పక్క నుంచో ఎలాగోలాగా లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తాడు. డైరెక్ట్గా నిటారుగా బాటలోకి రాడు. ఆలోచన చేద్దాం. అందువల్ల వీడు రహస్యముగా వచ్చేవాడు ఎవడు? దొంగ. ఈ దొంగ దోచుకునేవాడు, మనల్ని నష్టపరిచేవాడు, నశింప చేసేవాడు. Verily, verily, I say unto you, he that entereth not by the door into the sheepfold, sheepfold, he that entereth not by the sheepfold, ఆ యొక్క దొడ్డి ద్వారములోకి వెళ్ళుటకు ఏర్పాటు చేయబడిన ఆ యొక్క ద్వారము గుండా వెళ్ళడు కానీ వేరొక మార్గము ఎంపిక చేసుకుంటాడు. ఆలోచన చేద్దాము. He that entereth not by the door into the sheepfold, but climbeth up some other way, the same is a thief that a robber. Robber means వాడు దోచుకునేవాడు.
వాడు దోచుకునేవాడు. ఆలోచన చేద్దాం, ఎవరిని దోచుకుంటాడు? ఇప్పుడు వీడి యొక్క గోలంతా ఏంటి? దొడ్డి లోపల క్షేమంగా ఉన్నాయి, భద్రంగా ఉన్నాయి. ఎవరు? గొర్రెలు. చక్కగా ద్వారబంధానికి ఆ గేటు కూడా వేసేసి ఉన్నది, కానీ దానిలోకి ప్రవేశించుటకు ద్వారము తెరిచి లేదు. కానీ ఎలాగుంది? పక్కా త్రోవ తీసుకుంటున్నాడు. దొంగ చాటుగా కిటికీలు వెంబడో లేకపోతే పై కప్పు నుంచో ఎలాగో దూరుతూ ఉన్నాడు. దూరి అక్కడ లోపల క్షేమంగా భద్రంగా ఉన్న ఆ గొర్రెలను దోచుకుని ఎత్తుకుని వెళ్ళిపోవడానికి దొంగ ప్రయత్నం చేస్తున్నాడు. వీడే దొంగ, వీడే నాశనకరమైన వాడు, వాడు మనల్ని నష్టపరిచేవాడుగా ఉన్నాడు. ఆలోచన చేద్దాం, నష్టపరిచేవాడే దొంగ, హత్య చేయువాడే దొంగ, వాడు మన క్షేమమును కోరని వాడే దొంగ, మనల్ని అగాధములోకి త్రోసివేయడానికి ఇష్టపడేవాడే దొంగ. కాబట్టి ద్వారమున ప్రవేశించేవాడెవరు? ద్వారములోకి ప్రవేశించేవాడు ధైర్యంగా నడుచుకుంటూ ఆ లోపల గొర్రెలను చూసుకొనుటకు వచ్చుటకు వచ్చేవాడెవరు? గొర్రెల కాపరి. హల్లెలూయా. ఇద్దరికి చాలా తేడా ఉంది, ఇద్దరికి చాలా తేడా ఉంది. ఒకడు ధైర్యంగా నిటారుగా రాజమార్గంలో వస్తూ ఉన్నాడు, మరి ఒకడు దొంగ రహస్య మార్గంలో నుంచి పక్కా త్రోవల నుంచి మనల్ని దోచుకొనుటకు, మనల్ని నష్టపరచుటకు, నాశనము చేయుటకు వాడు ఆ మంద లోపలికి ఎంటర్ అవుతాడు. ఆలోచన చేద్దాం, ఈ యొక్క గొర్రెల కాపరి ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. నేనే గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మంచి కాపరి. ఆయన గొర్రెల కొరకు ఏం చేస్తాడు? తన ప్రాణమునే పెట్టుటకు వచ్చాడు. అతడు తన సొంత గొర్రెలన్నిటికీ వెలుపలికి నడిపించునప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును కనుక అవి అతనిని వెంబడించును. హల్లెలూయా. ఎంత బాగుందండి. హల్లెలూయా, హల్లెలూయా. To him the porter openeth, and the sheep hear his voice, and he calleth his own sheep by name. By name he will call. Hallelujah. What a wonderful, wonderful mystery it is. He knew every sheep name. By name he will call. He will call you. Sheep is referred to child of God. He knew all the children who are in his fold. And he knew everybody's name. By name he will call and he will bring back.
towards pasture. బయటికి తీసుకొని వస్తాడు. హల్లెలూయా. And lead them out. వాటిని బయటికి నడిపించుకుంటూ వెళ్తాడు. మరియు అతడు తన సొంత గొర్రెలను అన్నిటికీ వెలపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. నేను మీ త్రోవకు వెలుగై ఉన్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి! ఇంత గొప్ప దేవుడు నిన్ను విడిచిపెడతాడా? No, never. అంత గొప్ప దేవుడు. అన్యుల స్వరము అవి ఎరగవు. ఈ నిజమైన గొర్రెలు విశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నారు. వీరు అన్యుల స్వరం వినరు. అన్యుల స్వరము అనగా వారి యొక్క గొర్రెల కాపరి మట్టుకే వారికి తెలుసు, వారి స్వరమే తెలుసు. వారి మాటకే, ఆ గొర్రెల కాపరి యొక్క స్వరమునకే లోబడతారు, విధేయత చూపిస్తారు, ధైర్యముగా ముందుకు వెళ్ళిపోతారు. కానీ ఎంత మాత్రము కూడా అన్యస్వరము వినరు. అన్యస్వరం అనగా మనల్ని లోపరుచుకునేవాడు, మనకు ప్రలోభపరిచేవాడు, మనకు ఎర చూపించేవాడు, మనల్ని నాశనమునకు గుంటలోకి తీసుకుని వెళ్ళేవాడు, మనల్ని మెస్మరిజం చేసి మన జీవితాన్ని సర్వనాశనము చేసేవాడే దొంగ. వాడే దొంగ. వాడు రాబట్టుకుంటాడు. వాడు దొంగ. వాడు ఎంత మాత్రము మన యోగక్షేమాన్ని చూడడు. అన్యుల స్వరము అవి వినవు. నిజమైన గొర్రెలు, ఒబీడియన్స్ కలిగిన గొర్రెలు, విధేయత కలిగిన గొర్రెలు, తమ యజమానుడు షీప్ యొక్క కాపరిని వారు ఎరుగుదురు, వారి స్వరము వింటాడు. ఆ కాపరి యొక్క గొర్రెలు ఆ కాపరి యొక్క స్వరము వింటారు. నా ప్రియమైన వార్లరా, నీవు గొర్రెవైతే ఆయన కాపరి. యెహోవా నా కాపరి. కీర్తనకారుడు దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి. దావీదు గొర్రె పోల్చుకుంటున్నాడు, విధేయత చూపుతూ ఉన్నాడు. నాకు లేమి కలగదు, నీకు లేమి ఎప్పుడూ కలగదు. అలాగని నీవు విధేయత చూపించకపోతే, నీవు మాట వినక పెంకితనము చేస్తే, పక్క త్రోవలో వాడి యొక్క అన్యుడు అయినగా శత్రువు అయిన మభ్యపెట్టి మనల్ని మాయాజాలం చేసి మనల్ని మెస్మరిజం చేసే లాభము చూపించే వాడి యొక్క స్వరం నువ్వు విన్నావు అని అంటే నీకు పనిష్మెంట్ కూడా దేవుడు ఖచ్చితంగా గద్దిస్తాడు. ఏం చేస్తాడండి? తండ్రి శిక్షించు కుమారుడు ధన్యుడు, నరుడు ధన్యుడు. నా జ్ఞాపకం చేసుకుందామండి. ఎన్నిసార్లు మన నాన్నగారు కొట్టారు, ఎన్నిసార్లు మన అమ్మ మనల్ని గద్దించింది, లేకపోతే కొట్టింది, జరుగుతాయి ఇవి. నేను అనేక మార్లు మా నాన్నగారితో ఏం చేశానండి, గద్దింపులు కొట్టడం కూడా చేశారు మా నాన్నగారు చిన్నప్పుడు. అవన్నీ కూడా నేను అనుభవించాను. ఎందుకు? నన్ను గద్దించుటకు, నన్ను సరిచేయుటకు, లేక నేను అల్లరి చేయకుండా చక్కగా చదువుకొనుటకు, మాట వినుటకు చిన్నప్పటి నుంచే నన్ను ఏం చేస్తున్నారు మా నాన్నగారు? గద్దిస్తూ క్రమశిక్షణలో పెడుతూ ఉన్నారు. ప్రేమించినవాడు తండ్రి, మనల్ని గద్దించేవాడు కూడా తండ్రి. శిక్షిస్తాడు ఖచ్చితంగా. అది దెబ్బ తగులుతుంది, నొప్పి తగులుతుంది, గాయపరుస్తుంది. కానీ నిన్ను క్షేమమైన మార్గంలో నిలబెడుతూ ఉంది ఆ గద్దింపు. లేకపోతే అన్యుల స్వరం వెళ్తే అల్లరి చేస్తావు, స్కూల్కి వెళ్ళవు, చదువుకోవు, కావలసినన్ని వాడి పనులు చేస్తావు. దానివల్ల నీవు నాశనము పొందుతావు. ఈ రోజున దేవుని యొక్క స్వరం వింటున్నావా? ఆ గొర్రెల కాపరి యొక్క స్వరం వింటున్నావా? యెహోవా నా కాపరి, యేసుక్రీస్తు ప్రభు నిజమైన గొర్రెల కాపరి, నా కాపరి అని నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆలోచన చేద్దాం. అలాగైతే ఆయన స్వరం వినాలి. అలాగైతే ఆయన నడిపించినప్పుడు ఆయన వెనకాల వెంబడి తల వంచుకొని విధేయతతో వెళ్ళాలి. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకుంటావా? ఆశపడతావా? పరుగు పెడతావా? ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.